ఏదైనా వెంచర్ కి ఒక హైలైట్, రెండు హైలైట్స్ ఉంటాయి. కానీ నేను ఈ రోజు వచ్చిన ఈ యొక్క ప్రాజెక్ట్ కి మల్టిపుల్ హైలైట్స్ ఉన్నాయి. మేజర్ గా నాకు నచ్చిన హైలైట్ ఏంటి అంటే మూడు నేషనల్ హైవేస్ ని కనెక్ట్ చేసే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉండడం. ఈ యొక్క ప్రాజెక్ట్ ని ప్రజెంట్ చేస్తున్న వారు సురక్ష ప్రాజెక్ట్స్ వారు. వెంచర్ పేరు వచ్చేసరికి ఎలైట్. హాయ్, హలో, నమస్తే, welcome to Jaya T V. అయితే ఈ యొక్క ఎలైట్ ప్రాజెక్ట్ గురించి డీటెయిల్డ్ గా మాట్లాడడానికి ఈ యొక్క company chairman, the young and the most dynamic Karunakar Reddy గారిని కలిసి వారితో డీటెయిల్డ్ గా డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే అండి, welcome to Jaya T V.
నమస్తే నమస్తే ఎలా
Sir sir firstly hearty congratulation, Elite venture లో సూపర్ డూపర్ సేల్స్ చేస్తున్నారు Sir.
Thank you thank you so much madam.
అయితే ఈ యొక్క ఎలైట్ అన్నది త్రీ నేషనల్ హైవేస్ కి ఉంది అని చెప్పేసి నేను ఓపెన్ చేశాను. ఆ నేషనల్ హైవేస్ ఏంటో చెబుతూ ఎగ్జాక్ట్ గా మనం ఏ లొకేషన్ లో ఉన్నాము అంటే ఎలైట్ ఏ లొకేషన్ లో ఉంది అన్నది మా వ్యూవర్స్ కోసం.
ఖచ్చితంగా మేడం.
సార్.
ఇది బండరావిరాల విలేజ్ లో ఉన్న వెంచర్ ఇది. మీరు చూస్తున్నట్టు విలేజ్ ఆనుకొని ఉన్న వెంచర్, బండరావిరాల ఆనుకున్న వెంచర్.
అవునండి, అవును.
అండ్ then ఇది ఏదైతే మీరు రోడ్ చూస్తున్నారో ఇది కనెక్టివిటీ ఘట్కేసర్ కి అండ్ విజయవాడ హైవే కి మధ్యలో కనెక్టివిటీ వెంచర్ ఇది. దాదాపు ఇరవై ఆరు ఎకరాల వెంచర్. మీరు ఇది ఇప్పుడు ప్రజెంట్ ఫార్టీ ఫీట్ రోడ్, దీన్ని హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ ఉన్న రోడ్ ఇది.
ఓకే
రానున్న రోజుల్లో దీని ఎక్స్టెన్షన్ కూడా విత్ ఇన్ టైంలో జరగబోతున్నది. మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మీరు ఘట్కేసర్కి ఇక్కడ నుంచి టెన్ మినిట్స్ హైవేకి రీచ్ కాగలుగుతారు. అండ్ then ఏదైతే విజయవాడ రామోజీ ఫిలిం సిటీ కూడా with in ten minutes reach కాగలుగుతారు.
ఓకే
అదే విధంగా అవుటర్ రింగ్ రోడ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే four kilometres distance outer ring road ఉంది. Outer ring road exit number ten చేరువలో ఉన్న వెంచర్ ఇది.
ఓకే అంటే ఓఆర్ఆర్ టెన్ నుంచి మనం three to four kilometres distance లో ఈ ఎలైట్ ఉంటుంది.
అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు కొత్త నేషనల్ హైవే అనౌన్స్ చేసిందో ఎగ్జిట్ నెంబర్ టెన్ నుంచి భద్రాచలంకి four way line proposal almost D P R ready అయింది. ఇప్పుడు దసరా తర్వాత దాన్ని భూమి పూజ కూడా మనం చేసుకోబోతున్నాము. రోడ్ కూడా స్టార్ట్ కాబోతుంది. మీరు చూసుకోవచ్చు ఏంటంటే త్రీ హైవేస్ కనెక్టివిటీ, ఒకటి సిటీకి దగ్గరలా అండ్ then Warangal కి వెళ్ళాలన్నా విజయవాడ వెళ్ళాలన్నా విత్ ఇన్ షార్ట్ డిస్టెన్స్ లో మూడు హైవేకి కనెక్టివిటీ గల వెంచర్. చాలా అద్భుతమైన వెంచర్ మేడం ఇది.
ఓకే, మీరు ఇప్పుడు మాటల్లో సిటీకి కనెక్టివిటీ అన్నారు.
మేడం
ఇప్పుడు మన ప్రాజెక్ట్ నుంచి ఏ సిటీకి అంటే హైవేస్ కి రెలవెంట్ లేకుండా ఏ లొకేషన్ నుంచి మనం ఇక్కడ రావచ్చు?
మేడం మీరు చూసుకుంటే మీరు నాగోల్ మెట్రో నుంచి విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో fourteen point five kilometer Nagole metro station నుంచి ఇక్కడ రాగలుగుతారు.
ఓకే
సిటీ అంటే అవుటర్ రింగ్ రోడ్, దాని తర్వాత ఒక టెన్ కిలోమీటర్స్ వరకు కూడా సిటీ అనేది స్ప్రెడ్ అయి ఉన్నది. మనం హైదరాబాద్ సిటీ ఆనుకొని ఉన్న వెంచరే మేడం ఇది.
ఓకే, సో ఇప్పుడు ఈ సురక్ష ఎలైట్ ఏదైతే ఉందో దీన్ని ఎంత ఎక్స్టెంట్ లో వేశారు, ఏ టైప్ ఆఫ్ అప్రూవల్స్ తో ప్లాన్ చేశారు?
మేడం ఇది ట్వంటీ సిక్స్ ఎకర్స్. ఏదైతే మీరు ఈ పార్ట్ చూసుకున్నారో ఇది డిసెంబర్ లో ఎల్పి వచ్చింది. ఇది థర్టీన్ ఎకర్స్. దీని ఆపోజిట్ లోనే ఆపోజిట్ లోనే థర్టీన్ ఎకర్స్.
అది మొన్న లాస్ట్ మార్చ్ లో దాని ఎల్పి వచ్చింది. ఆల్మోస్ట్ ఇది ఎల్పి రాకముందే ఫిఫ్టీ పర్సెంట్ మేము బుకింగ్ తీసుకోవడం జరిగింది. అండ్ విత్ రేరా వచ్చిన తర్వాత sixty to seventy percent registrations కూడా కంప్లీట్ చేసుకున్నాం.
Fantastic,
దీంట్లో లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. దీని ఎక్స్టెన్షన్ మీకు ఈ రోజు మేము మీ ముందు అనౌన్స్ చేస్తుంది అంటే దీని ఎక్స్టెన్షన్ కూడా రాబోతుంది.
fantastic, congrats.
With in with in two months లో అది కూడా ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వబోతున్నాం.
సో దీనికి back side.
Back side extension కూడా ఇవ్వబోతున్నాము. అదే విధంగా దీంట్లో మిగిలిన ప్లాట్లు విత్ ఇన్ మీరు నెక్స్ట్ విజిట్ కల్లా ఏదైతే మనం అక్కడ చేస్తున్నామో అప్పటికల్లా దీని క్లోజింగ్ కూడా అనౌన్స్ చేస్తానండి ఈ వెంచర్ కి.
ఓకే ఓకే ఇప్పుడు మా కస్టమర్స్ బుక్ చేసుకోవాలనుకుంటే ఎందులో మీరు ప్లాట్స్ ఇవ్వబోతున్నారు మరి? ఎక్స్టెన్షన్ లోనా లేదా రోడ్కి అటుపక్క ఉన్న వెంచర్ లోనా?
కస్టమర్ ఎట్లా అంటే కొంత కమర్షియల్ గా ఆలోచించిన వాళ్ళు ఇక్కడ సైట్ చూస్ చేసుకుంటారు. మీరు ఏదైతే అక్కడ తీసుకుంటున్న చూస్తున్నారో అది విల్లాస్ అనుకుని ఉన్న వెంచర్. దాన్ని ఏంటంటే ప్యూర్లీ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ గా మనం కోవడం జరిగింది.
ఓకే, క్లియర్ చేయొచ్చు. ఓకే
అండ్ then ఇప్పుడు కస్టమర్ తీసుకున్న వాళ్ళకి కూడా రెసిడెన్షియల్ ప్రపోజ్ ఇస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లాట్ తీసుకుంటున్నారు. ఏదో రెసిడెన్షియల్ అంటే ఇప్పుడు రిటైర్మెంట్ హోమ్స్ అంటున్నాం కదా, ఇది ప్రకృతికి ఎంత దగ్గరలో ఉన్నాం, సిటీ దగ్గర ఉండి కూడా రిటైర్మెంట్ హోమ్స్ కూడా ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్ కూడా మేము ప్రపోజ్ చేయడం జరిగింది. మనం ఫైనల్ ఎల్పి వచ్చిన తర్వాత వాళ్ళకు ఇల్లు కట్టడం కూడా జరుగుతుంది.
ఓకే, వెల్ కమింగ్ టు దీని అప్రూవల్స్ పార్ట్ మీరు చెప్పలేదు సార్.
మేడం, ఇది H M D A approved and RERA approved H D F C bank loans ఇస్తున్నాం. దీంట్లో registration and within three months లో దీని ఫైనల్ ఎల్పి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంట్లో కూడా ఒక పార్ట్ మనం ఏదైతే మీరు చూస్తున్నారో ఇది రెసిడెన్షియల్ గా విల్లాస్ కూడా రాబోతుంది. హెచ్ఎండిఏ మనం ఫైనల్ ఎల్పి రాగానే దీంట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ప్లాన్ చేస్తాం.
అయితే ఇందులో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇవ్వబోతున్నారు సార్ ఎలైట్ వన్ అండ్ టూలో?
మ్యామ్, ఇది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారము దీంట్లో under road drainage, electricity, eighty percent tank complete అయి ఉన్నది. ఎవెన్యూ ప్లాంటేషన్స్ తో పాటు మంచి పార్క్స్ కూడా ఇస్తాము. Grand entrance arch, twenty four hours security with full compound wall కూడా చూసుకోవచ్చు.
ఫెంటాస్టిక్. సో హెచ్ఎండిఏ నార్మ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ అన్ని ఇవ్వాల్సిన ఇస్తున్నారు. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి నేను మన కస్టమర్స్ చెప్పాలి, లెఫ్ట్ కి రైట్ కి ఎలైట్ వన్ అండ్ టూ ఉంది. సో వన్ లో ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్ లో ఉంది, వెరస్ ఎలైట్ టూ లో అన్లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి.
ప్లాట్స్
వెరస్ ఇందులో కావాలనుకున్న వాళ్ళకి ఎక్స్టెన్షన్స్ లో ప్లాన్ చేయాలి.
ప్లాట్స్ ఇవ్వగలుగుతాం. దీంట్లో ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో కూడా they are lucky.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని బాగున్నాయి, బట్ ఇది అప్రిషియేట్ అవ్వడానికి ఏమి సపోర్టింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి?
మేడం, ఇక్కడ నేను ఏదైతే మీకు ఇంతకుముందు మెన్షన్ చేశానో three highway connectivity and Warangal highway ఏదైతే కనెక్టివిటీ మనం టెన్ మినిట్స్ లో రీచ్ అవుతాం అనుకున్నాం కదా, ఇక్కడ ఎయిమ్స్ అనే medical institute government central government నుంచి ప్రపోజల్ తీసుకొని దాదాపు హండ్రెడ్ ఏకర్స్ లో మనం ఎయిమ్స్ అనే హాస్పిటల్ ఉంది. అండ్ then మీరు ఇక్కడ ఘట్కేసర్ నుంచి అనోజ్ కూడా అనేది సింగపూర్ టౌన్షిప్, కొన్ని వేల మంది అక్కడ వర్క్ చేస్తున్నారు.
సో సార్ అయితే ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్ట్ లో మీరు ఏం ప్రైస్ కోట్ చేస్తున్నారు?
మేడం, దీంట్లో ఎలైట్ వన్ అండ్ టూ కి ఓ ప్రైస్ ఉందండి. ఇది ఎలైట్ వన్ వచ్చి twenty two thousand and Elite two వచ్చి ట్వంటీ వన్ థౌసండ్ ఇది.
ఓకే.
అండ్ then దీంట్లో మనం లాంచింగ్ ప్రైస్ సెవెంటీన్ ఫైవ్ నుంచి ఎయిటీన్ చేసుకున్నాం. ఈ రోజు కొనే customer twenty two and sale కూడా ట్వంటీ టూ కి నడుస్తుంది. అంటే విత్ ఇన్ ఫోర్ మంత్స్ లో ఫైవ్ thousand variation లో చేస్తున్నాం.
Oh thousand appreciation. Okay
అంటే ప్రీవియస్ గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న కదా, వాళ్ళకి ఫైవ్ థౌసండ్ దాంట్లోనే ఈ రోజు మనం ఆ వేరియేషన్ చూసి అమ్ముతున్నాం. రేపు పొద్దున్న అప్రిసియేషన్ కూడా ఎలా అన్నది అది ఖచ్చితంగా మేము కస్టమర్ కూర్చున్నప్పుడు will guide us and ఒక ప్రాపర్టీ అడ్వైజర్ లాగానే మేము వాళ్ళకి సజెస్ట్ చేస్తాం.
Mm. Mm. ఓకే.
అందుకే చెప్తున్నా, వన్స్ విజిట్ the site వచ్చిన తర్వాత మీరే ఫిఫ్టీ పర్సెంట్ ఈ సైట్లో పెట్టుబడి పెడితే ఏం జరుగుతుంది అని మీరే చెప్పగలుగుతారు నాకు.
Okay. Okay. So ఇక్కడ మనకి మినిమం ప్లాట్ సైజ్ ఏముంది సార్?
మేడం, ఇక్కడ వన్ సిక్స్టీ సెవెన్ నుంచి టూ హండ్రెడ్ వరకు, one eighty three and two hundred వరకు మనం అకామిడేట్ చేస్తున్నాము.
సో మరి ఆ, మొత్తం క్యాష్ అండ్ క్యారీయా, బ్యాంక్ లోన్ ఫీచర్స్ లాంటివి కూడా?
మేము బ్యాంక్ లోన్స్ ఇస్తున్నాం through H D F C and Yes Bank నుంచి మనకు bank loan facility and fifty to sixty percent loans కూడా ఇస్తున్నాం. Depend on their eligibility we are plan.
అయితే మీరు ఇందులో ఇంతకు ముందు మాటల సందర్భంగా అన్నారు ఏంటంటే ఈవెన్ కన్స్ట్రక్షన్ కావాలి అంటే కూడా చేసిస్తామని, దాని గురించి ఏమన్నా చెప్పగలుగుతారా సార్?
కానీ కస్టమర్స్కి మేము అప్పుడు ప్రామిస్ చేసిందంటే we are into construction also, మీరు ఇష్టం ఉంటే చేయించుకున్నాం. అంటే కన్స్ట్రక్షన్ కూడా మనం ఈ రోజు ప్లాన్ చేసి అన్ని సైట్లలో కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తున్నాం.
అంటే మ్, నా బడ్జెట్ మీకు చెప్పాను అనుకోండి, దాన్ని బట్టి చేస్తారా?
ఆ బడ్జెట్లో కస్టమైజ్ చేసి ఇవ్వగలుగుతున్నాం. అది ఖచ్చితంగా వాళ్ళు ప్లాట్ తీసుకున్నప్పుడు ఆ, వాళ్ళకి ఇల్లు కావాలన్నప్పుడు ఇల్లు కట్టిస్తాను, ప్లాట్ కావాలంటే ప్లాట్ మనం రిజిస్ట్రేషన్ చేస్తాం.
ఓకే okay ఓకే కరుణాకర్ సార్, లాస్ట్లీ ఒక క్వశ్చన్. ఇప్పుడు సురక్షలో పెట్టడం వల్ల మా కస్టమర్స్ ఎంత సురక్షంగా ఉంటారు అనేది ఒక క్రూషియల్ క్వశ్చన్. అంటే కంపెనీ ట్రాక్ రికార్డ్ ఏంటి, గతంలో మనం ఎన్ని ప్రాజెక్ట్స్ చేసాము ఏంటి అన్నది వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కోసం మీ మాటల్లో.
మేడం, ఇది మేము సురక్ష అనే కంపెనీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు we build our dreams అనే ఒక చిన్న క్యాప్షన్ తో బయటకు వచ్చినాం, మార్కెట్లోకి వచ్చినాము. ఆ, సురక్షలో పెట్టుబడి సురక్షితంగా అన్న దాని మీద. అదే విధంగా మా మోటివ్ మెయిన్ ఏంటి అంటే ప్రతి హైవేలో సైట్ ఉండాలి. అదే హైవే అనుకుని ఉన్న సైట్ ఇంటెన్షన్ తో యాజ్ ఎ కస్టమర్ వ్యూ గానే నేను సైట్ తీసుకుంటా. కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళి నేను ఏం చేస్తానంటే ఫస్ట్ పెట్టిన పెట్టుబడి రేపొద్దున ఇది ఎంతవరకు ట్రస్ట్ ఉంటుంది, ఎంతవరకు ఇది విశ్వసించవచ్చు, ఎంత విశ్వసనీయత ఉంది అన్న దాని మీదనే మేము మా మా బేస్ ఎక్కడి నుంచో స్టార్ట్ అయిందో ఆ బేస్ మీదనే మేము హైవేకి సైట్స్ కంప్లీట్ చేసినాం. అన్ని లాంచింగ్ అయిపోయింది. We are దాని తర్వాత మేము ఇప్పుడు హెచ్ఎండి ఏదైతే ఆదిబట్ల తీసుకుంటున్నాం ముకుందా గ్రీన్ అని చెప్పి, అది దాదాపు ఈరోజు టీసీఎస్ ఆనుకున్న వెంచర్.
క్లోజ్ అయిపోయింది. ఉమ్, ఉమ్,
అది ఏరోస్పేస్ కి టీసీఎస్ ఆనుకున్న వెంచర్, ఆ సాగర్ హైవే కనెక్టివిటీ ఉన్న వెంచర్.
ఉమ్,
ఏదైతే గ్రీన్ సిటీ ఉందో అంక్షాపూర్ విలేజ్ ఆనుకున్న వెంచర్, అది కూడా గ- ఘట్కేసర్ హైవేకి ఉన్న వెంచర్.
ఉమ్, ఉమ్,
ఇది మీరు ఏదైతే ఎలైట్ చూస్తున్నారో అండ్ ఎంక్లేవ్ ఏదైతే ఉందో విలేజ్ తారామతి విలేజ్ ఆనుకుని ఉన్న వెంచర్ అది.
ఉమ్, ఉమ్.
అండ్ then ఇది మూడు హైవే కనెక్టివిటీ ఉంచాను. అంటే మీకు అర్థం అవ్వాల్సింది, కస్టమర్ కావాల్సింది అంటే సురక్ష ఏ వెంచర్ చేసినా రోడ్ కనెక్టివిటీ, రోడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటది.
ఆ విధంగా ప్లాన్ చేసిన వెంచరు అట్లనే సైనం, ఆ విధంగానే కస్టమర్స్ ట్రస్ట్, వాళ్ళ విశ్వసనీయత, వాళ్ళ ఖచ్చితము. సురక్షలో తీసుకున్న ప్లాట్ సురక్షితంగా ఉంటది, సురక్షితంగా ఉంటారు అన్న ఉద్దేశం మీదనే ప్లాట్ తీసుకో ఈ వెంచర్స్ చేయడం జరుగుతుంది.
కస్టమర్ సురక్షితంగా ఉంటారు. So Karunakar sir, thank you so much for joining Jaya T V. చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు. మీరు చెప్పింది మా కస్టమర్స్ అర్థం చేసుకొని ఖచ్చితంగా మీ ఎలైట్ లో మంచి ప్లాట్ బుకింగ్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much madam. మీకు కస్టమర్లకు always thankful to you. ఎందుకంటే మీరు చేసిన ప్రతి సైట్ లో ఖచ్చితంగా మీరు కూడా కస్టమర్స్కి ఎంతో ఏదో విధంగా సహాయపడుతున్నారు, ఓ మంచి ప్రాపర్టీని ఇప్పించగలుగుతున్నారు.
Definitely sir,
సురక్ష నుంచి we are always thankful to you and to J Jaya T V.
thank you so much sir, thank you sir.
Thank you, thank.
Well viewers, అదండి సురక్ష ఎలైట్ విశేషాలు straight away from ఈ కంపెనీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారి మాటల్లో ఈ యొక్క వెంచర్ చాలా పొటెన్షియల్ లొకేషన్లో ఉంది. తక్కువ టైంలోనే ఎక్కువ అప్రిషియేట్ అయ్యే స్కోప్ ఉన్న వెంచర్ కాబట్టి మీకు ఇందులో ఏమైనా ప్లాట్స్ బుక్ చేసుకోవాలన్నా, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ పైన ఇచ్చిన కంపెనీ వారి నంబర్కి ఇప్పుడే కాల్ చేయండి.